హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. టైం అయితే చూసారు కదా, quarter to twelve C sorry eleven, ఓకేనా. ఇంకా హాఫ్ అన్ అవర్లో మాణిపాపని అయితే తీసుకురావాలి వెళ్ళి. సో ఇంకా నాకు ఇప్పుడు అంటే బోర్ కొడుతుంది, ఏదో ఒక పని చేద్దాంలే. క్లీనింగ్ ఎలాగో ఉంది కదా, మొత్తం అయిపోలే కదా, ఓన్లీ ఫ్రిడ్జ్ అయిపోయింది, కిచెన్లో ఒకటి ర్యాక్ అది అది క్లీన్ చేసిన, కొంచెం ఇక్కడ ఇగో ఇవి తీసి ఇవి తీసి క్లీన్ చేద్దాం అనేసి అనుకున్నా. క్లీన్ చేసి ఊరికే తుడిచి పెడదాం అనుకుంటున్నా. బాగా డస్ట్ ఉందనుకోండి, మీ క్లాత్ అనేది వాష్ చేసేసి మళ్ళీ పెట్టేస్తాను. అలా చేద్దాం అనేసి ప్రస్తుతానికైతే ఒక ర్యాక్ ఒకటైతే ఒక సెల్ఫ్లో అయితే కిందికైతే తీసేసాను. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఎల్లిపాయలు అయితే పొట్టు అంటే నార్మల్గా మనం దేంట్లో వేసినప్పుడు అలాగే ఉంచి దీంట్లో దీంట్లో కొన్ని పెట్టేసుకొని ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు టకటక తీసి పొట్టు కూడా ఇందులోనే వేసేవాళ్ళం అనమాట. సో చాలా అయింది, దీంట్లో అయింది, దీంట్లో ఉండే మొత్తం క్లీన్ చేసేసి ఒక దేగో ఇన్ని ఉన్నాయన్నమాట. అల్లం పేస్ట్ కూడా తీసుకొచ్చాను, అల్లం పేస్ట్ వేయాలి, చేసుడు అయితే లేదు. ఆలుగడ్డలు కూడా ఒక కేజీ వరకు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసిన. ఆ సెల్ఫ్ అయితే తీసేసి ఆ సెల్ఫ్లో అయితే తీసేసిన అనమాట. సో ఇట్లా హాఫ్ అన్ అవర్ ఉంది కదా, సో హాఫ్ అన్ అవర్లో కొంచెం అన్నా అవుతుంది కదా అనేసి అనుకుంటున్నాను. మొత్తం ఇవాళ క్లీనింగ్ అంటే ఓ ఈ రెండు రూములే, కిచెన్ ఉన్న హాలు మాత్రమే తుడిచిన అనమాట. మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది, ఏం చేస్తాం తప్పదు ఇక. యాక్చువల్గా తుడవకపోదును, బాగా నేను ఎక్కువ తుడవ, బాగా అది అయిపోయింది అంటుకుంటాను అనమాట. మాది పాప ఏం తిన్నా కింద పడేస్తుంది, పాలు తాగినా చాయ్ మేము తాగినా కూడా ఒక్కొక్కసారి అట్లా డ్రాప్స్ అనేసి పడతా ఉంటాయి అనమాట. ఏం తిన్నా మాది పాప మొత్తం కింద కూర్చొని తింటా ఉంటుంది కాబట్టి మొత్తం కింద పడతా. చిన్నపిల్లలు ఉంటే అంతే కదా, రోజు క్లీన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే రోజు అంటే అవ్వదన్నమాట నాకు. అందుకే ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడైతే చేస్తున్నాను. కింద హాల్ పైనుంచి చేయాల్సింది కానీ కింద నుంచి చేస్తున్నావు ఏంటి అనుకోవచ్చు, ఏమో నా మూడు అసలు అనుకోలేదు, అసలు సడన్గా అనుకున్నాను అనమాట చేద్దామనేసి నిన్ననే అనుకున్నాను, కానీ చేయకుదరలేదు. ఏమో చే బ్యాక్ పెయిన్ వస్తుందన్నమాట, మంత్లీ ప్రాబ్లమ్స్ తెలిసిందే కదా. సో ఒక వన్ వీక్ ముందే మనకు పెయిన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. అందుకే ఇంకా అంతగా స్టార్ట్ అయిందంటే నాకు చిరాకు ఉంటుంది అనమాట, ఏం చేయబుద్ది కానీ బ్యాక్ పెయిన్ వస్తుంది, ఈ కాలు మొత్తం బాడీ మొత్తం లాగేస్తుంది అనమాట. అందుకే ఇంకా చెయ్యొద్దు అనేసి అనుకున్నాను, కానీ ఇప్పుడు పర్లేదు ఓకే ఉంది, సర్లే చేద్దాంలే అన్నట్టుగా క్లీన్ అయితే స్టార్ట్ చేసేసాను. సో ఇది బాగా డస్ట్ పట్టిందనమాట, చాలా డేస్ అవుతుంది కదా. ఇది ఇది కొత్తదే ఇది అనమాట, దానికి వేసింది చూడండి మొత్తం ఘోరంగా అయిపోయింది. సో దీన్ని కాసేపు నానబెట్టేసి ఆ తర్వాత వాష్ చేద్దాము. ఇది కూడా తీసేస్తా, ఇది తీసేస్తా. ఇవన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే ఊరికే తీసి తుడిచి క్లాత్ తోటి పెట్టేస్తాను అనమాట ఇవన్నీ. సో ప్రజెంట్ అయితే ఇలా ఉన్నాయి, క్లీన్ చేశాక ఎలా ఉంటాయి ఏంటి అనేసి చూపిస్తాను మీకైతే. ఇదిగోండి, చేంజ్ చేస్తా అటు ఇటు ఇటు అటు, ఎప్పుడు అంతే కదా మాది. సో ఇక్కడ కూడా బల్లులు ఉన్నాయండి, రెండు ఇళ్ళనే ఉంటున్నాయి కిచెన్లోనే. అవి ఇవి తీస్తుంటే ఎక్కడ వెళ్తాయా అని భయం అవుతున్నాయి, పెద్దగా ఉన్నాయన్నమాట. వాటిని ఎలా పోగొట్టాలో ఏం అర్థమవుతలేదు నాకైతే. కిచెన్లో ఉంటాయి, పూజ రూమ్లో కూడా ఉంటాయి, మొత్తం ఆగమాగం ఉందన్నమాట. క్లీన్ చేస్తాము ఇప్పుడు ప్రస్తుతం. ఇదైతే నీట్గా ఉంది, నేను చేసి ఇది నాలుగైదు రోజులు అవుతుంది అనుకుంటా. ఈ ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
చూద్దాం. వాషింగ్ మిషన్ ఇవాళ బట్టలు వేసాను, ఎండేసాను. ఇవాళ అయితే ఈ పని మొత్తం కంప్లీట్ చేసుకున్నామంటే మొత్తం వాటర్ పోసి కడగాలనుకుంటున్నాను మొత్తం అన్ని రూమ్స్. ఎట్లాగో మన కడపలు అనేవి లేదు కాబట్టి ఏ రూమ్లో పోసినా మొత్తం ఇటే వచ్చేస్తాయి అనమాట హాల్లోకి. హాల్లో అటు సైడు ఈశాన్యములకు కొంచెం హోల్ ఉందన్నమాట, బయటికి బయటికి వెళ్ళేటట్టు వాటర్. సో అలాగే ఇక్కడ కూడా కింద సింకు కింద కూడా ఉన్నదన్నమాట, అక్కడి నుంచి అయినా పోతాయి. కాకపోతే పూజా రూమ్లోకి పోతాయి అనేసి అనుకుంటున్నాను. కొంచెం మెల్ల చేసుకుంటే చేయాలన్నమాట. ఇక్కడ కడిగేటప్పుడు దీంట్లో పోతాయి, లోపలికి పోతాయి అనమాట. సో పోవకుండా చూసుకోవాలన్నమాట. ఓకేనా, చూస్తూ ఉండండి. ఇదిగోండి టైం అయితే ఫోర్ అవుతుంది అనమాట. మార్నింగ్ తీసుకొచ్చిన, తిన్నాం, పడుకున్నాం అనమాట. ఇప్పుడే లేచిన, తనైతే పడుకుంది, ఇంకా లేవలేదనమాట. సర్లే ఈ పని అంత ఉంది కదా, ఈ పని లేకుంటే ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు పడుకుంటాం అనమాట. మార్నింగ్ లేస్తున్నా కదా, సో కొంచెం నిద్ర వస్తుంది అనమాట. లేట్గా పడుకుంటున్నాం కాబట్టి లేట్ అవుతుంది, అంటే మధ్యాహ్నం నిద్రపోతే కొంచెం మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా పడుకుంటున్నాను అనమాట. బాగా నిద్ర వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే లేచిన ఈ పని అంతా చేసేసుకుంటే అయిపోద్ది. తను పాప లేవకముందు, పాప లేచింది అనేసి అంటే ఆమె ఆమె చేస్తుంది అన్నట్టుగా లేచిన అనమాట. ఫోర్ అవుతుంది, వన్ అవర్లో అయిపోతుంది లేండి. మొత్తం ఇప్పుడైతే అన్ని క్లీన్ చేసేసుకోవాలి, సర్దుకోవాలి. సో ఇంకా మ్యాట్స్ అయితే అలాగే ఉన్నాయన్నమాట. అంటే నానబెట్టేసాను కదా, అవన్నీ ఇప్పుడు వాష్ చేసేసి ఎండేసినాం అనుకోండి. ఎండేస్తే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఎండిపోతాయి లేండి, ఎండ బాగా కొడుతుంది కదా. సో ఇప్పుడు ఇదైతే వాష్ చేసేద్దాం వాటిని.
ఇంకా అవైతే పిండడం అయిపోయింది కదా, వాష్ చేసేసిన బ్రష్ తోటి మంచిగా, ఎందుకంటే కొంచెం జిడ్డు పట్టినట్టు పట్టినాయి అనమాట. అన్నీ ఏం లేవు, జిడ్డు పట్టినవి మాత్రమే తీసిన, మొత్తం అన్నీ ఏం తీయలే అనమాట సెల్ఫ్ మ్యాట్స్. సో జి బాగా జిడ్డు పట్టినవి మాత్రమే తీసేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి డెటాల్ వేసాను వాటర్లో, డె డెటాల్ వేసేసి వాష్ చేసి అంటే వాష్ చేసినాక మొత్తం జాడిచ్చేస్తున్నాను అనమాట. ఎండ ఎండ కొడుతుంది కదా, ఒక టెన్ మినిట్స్లో ఆరిపోతాయి ఈ ఎండలకు. ఎండాకాలమే కదా, తొందరగా ఆరిపోతాయి ఏవి ఎండేసినా కూడా. చలికాలం వర్షాకాలం ఇబ్బంది అనమాట మనకు బట్టలకు దేనికైనా కూడా. సో అయిపోయింది.
ఇదిగోండి సెల్ఫ్లు అయితే కింది రెండు తీసేసిన, ఇటు ఇంక రెండు అయిపోయినాయి. సో ఇప్పుడు పైనుంచి తీసి క్లీన్ చేసుకుంటా పెట్టేసుకుంటూ వద్దాం అనమాట. ప్లస్ ఇవి అవన్నీ తీసి ఇక్కడ పెట్టుకోవాలి కాబట్టి సో ఇక్కడ ఉన్నాయన్నీ తీసి కింది కన్నా లేదంటే అటు బయట కన్నా పెట్టేసుకుంటాను. సో గందరగోళంగా ఉంది కిచెన్ అయితే. టైం చూస్తా చూస్తున్నాను కదా, three forty three fifty four అవుతుంది. ఈజీగా ఒక వన్ అవర్ పడుతుంది మనకైతే. సో స్టార్ట్ చేసేద్దాం ఇంకా.
సో అవైతే ఇంకా ఆరేసిన, ఇంకా ఇంకా ఇవి క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేస్తా. ఫైవ్ నుంచి తీస్తా, ఇంకా పైన కూడా సబ్జి ఉంది కదా, ఇక అవైతే తీయట్లేనండి. బల్లులు ఉన్నాయి ఒక రెండు మూడు దానికా, ఏవి తీస్తే ఎట్లా వెళ్తాయో తెలియదు, భయం అవుతుంది అనమాట. బాగా లావు ఉన్నాయి అవైతే, అవి చూ ఏమనవలే కానీ అవి చూస్తేనే భయం అవుతుంది అనమాట. సో అందుకే కిందికే తీస్తున్నా, పైన అయితే ఏం తీయట్లేదు. పైన కూడా డస్ట్ ఉంది బాగానే, కానీ ఏమో తీయ తీయట్లేను, మళ్ళీసారి తీద్దాంలేండి. సో పైన అన్నీ తీసి నేను ఇప్పుడు ఏం చేస్తానంటే డెటాల్ లిక్విడ్ డెటాల్ లిక్విడ్ వాటర్లో కలిపి ఆ గోడలకైతే రాస్తానమాట. ఆ గోడలకు రాస్తే ఆ స్మెల్ అనేది బ బల్లుల కండా పడదంట, బయటికి వెళ్ళిపోతే అనేసి అన్నారు. సో ఓన్లీ నేను ఇక్కడ రాస్తున్నా కాబట్టి ఇక్కడ నుంచి వేరే ప్లేస్లోకి వెళ్తాయి అనమాట. దేవుడి రూమ్లలో ఉంటున్నాయి, లేకపోతే ఇగో కిచెన్ అన్నా తిరుగుతున్నాయి అనమాట. ఒక రెండు మూడు దానికి ఉన్నాయి, ఒకటైతే తీసేసినాం, మూడు ఉన్నాయి అనమాట. నాలుగు ఉండే మొత్తము మూడు ఉన్నాయి అనమాట. అవి ఎట్లా పోగొట్టాలో ఏమో అర్థమవుతలేదు ఇంకా.
సో ఇక్కడ వచ్చేసి నేను వాటర్లో డెటాల్ అనేది కలిపేసి నేను గోడలకు పూస్తాను క్లాత్ తోటి. బల్లులు వస్తున్నాయి కదా, డెటాల్ స్మెల్ వాటికి పడదంట. సో చూడండి, ట్రై చేస్తాను ఒకసారి.
ఇంకా చూసారు కదా, అలా ఒక క్లాత్ తీసుకొని అందులో కొంచెం వాటర్లో డెటాల్ లిక్విడ్ అయితే వేసేసి సైడ్లకు గోడలకైతే రాసాను అనమాట. ఒక్కొక్క సెల్ఫ్ తీసుకుంటా మళ్ళీ దానికి సంబంధించినవి క్లీన్ చేసేసుకుంటా పెట్టేస్తున్నాను అనమాట. అన్నీ తీసి అన్నీ క్లీన్ అయినాక పెట్టడం అనేసి అంటే అన్నీ ఎక్కడ పెట్టాలో తెలియదు, చిన్నగా ఉంది కదా కిచెన్, ఇలా సరిపోవు అనమాట. వేరే రూమ్లో పెట్టాలి, మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరగడం ఎందుకనేసి ఒక్కొక్కటిగా పైనుంచి వెళ్ళి స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగు. ఇక ఒక మూడు నాలుగు రోజులు దానిక ఈ క్లీనింగే ఉంటుంది అనుకుంటా. అంటే నా ఆల్రెడీ స్టార్ట్ చేసి ఒక త్రీ డేస్ అవుతుంది అనుకుంటా, ఒక టూ త్రీ వ్లాగ్స్ వచ్చినాయి కదా. సో ఇది కూడా అదే, మళ్ళీ నెక్స్ట్ కూడా ఇంకొకటి ఉంటుంది వ్లాగ్, ఇంకొకటో టూ ఉంటాయి అన్నమాట క్లీనింగ్వి. అంతే అనమాట. ఇయర్కి ఒకసారి మొత్తం కొంచెం ఎక్కువ క్లీనింగ్ అనేది చేస్తూ ఉంటాం. మానిపాప బర్త్డే వచ్చిందంటే కొంచెం సందడి అనమాట, అందరు వస్తారు కాబట్టి కొంచెం అదో సందడి అనమాట. అందరు వస్తే కొంచెం నీట్గా ఉండాలి కదా, ఆ ఉద్దేశంతో. ఎవరన్నా మనమే ఉన్నామనుకోండి కొంచెం లేజీ ఉంటుంది అనమాట, మొత్తము ఏ చేసుకుందాంలే అనేసి అనిపిస్తుంది. అదే ఎవరన్నా మన ఇంటికి వస్తున్నారు అనేసి అంటే కొంచెం నీట్గా పెట్టేసుకుంటాం కదా ఇల్లు, నీట్గా ఉంటే కొంచెం బాగుంటుంది కదా, మంచిగా మెచ్చుకుంటారు కదా అనేసి ఆ ఉద్దేశంతో పెడతా ఉంటాను అనమాట నేను. సో ఇంకా అందరు వచ్చేసరికి మనకు ఇది నీట్ అయిపోవాలన్నట్టుగా నేనైతే క్లీనింగ్ చేసేసుకుంటున్నాను. కిచెన్ క్లీన్ చేయక కూడా చాలా డేస్ అవుతుంది కదా, ఒకసారి డీప్ క్లీనింగ్ చేసా, వామ్మో మార్నింగ్ నుంచి ఈవినింగ్ అయిందండి, చాలా అదైపోయింది అనమాట. అంటే క్లీనింగు ఒక కనీసం ఒక మంత్లీ వన్స్ అన్న డీప్ క్లీనింగ్ అనేది మనం చేసుకోవాలి కిచెను. ఎందుకంటే పురుగులు వస్తూ ఉంటాయి, బల్లులు తిరుగుతూ ఉంటాయి, దేని మీద పడతాయో ఏంటో అసలు రెగ్యులర్గా చేయలేము కనుక ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా నార్మల్గా ఇట్లా క్లాత్ తోటి దులపడము పైన పైన, తర్వాత వన్ మంత్కి ఒకసారి డీప్ క్లీనింగ్ అంతా చేసుకోవాలి. నేనేంటి అనేసానంటే ఈ గ్లాసు ఈ జార్స్ ఉన్నాయి కదా, వీటిలలో నేను స్టోర్ చేసుకుంటాను కాబట్టి ఏమన్నా ఒకటి అయిపోయింది అనుకోండి మొత్తం అది మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ డ్రై అయ్యాక అందులో పోసేసుకుంటాను అనమాట. నేను అన్నీ అంతే చేస్తాను, అందుకే ఎక్కువ వీటికైతే ఏం పట్టలేదు అనమాట జిడ్డు అనేది. ఏ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, ఒక దాంట్లో ఏదైనా ఇప్పుడు ఒక దాంట్లో పప్పు పోసాము అది అయిపోతుంది, మళ్ళీ పోయాలి అనేసరంటే అది క్లీన్ చేశాక తర్వాత మళ్ళీ పోస్తానమాట. అలాగే చేస్తు అలాగే చేస్తుంటాను. ఒకేసారి అనేసానంటే అవ్వదు, ఇలా చేస్తే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇలాగే చేస్తుంటాను అనమాట నేనైతే. ఆ స్టాండ్ ఆ స్టవ్ పక్కన పెట్టిన స్టాండే ఈజీగా ఒక టూ త్రీ అవర్స్ ఎక్కువ పట్టిందిలేండి, చాలా టైం పట్టింది. ఈ ఈ కిచెన్ అంటే ఇంకా చాలా టైం పడుతుంది అనమాట. మొత్తం ఇక్కడ అన్ని సెల్ఫ్స్లకి ఇగో ఇలా డెటాల్ లిక్విడ్ అయితే ఇలా సైడ్లకైతే ఇలా పెడుతున్నా. ఇప్పటికైతే ఇది నిన్న క్లీన్ చేసిందనమాట. ఇది మేబీ రేపు వస్తుంది అనుకుంటా వీడియో, ఒక వీడియో ఉంది ఇవాళ అప్లోడ్ చేస్తా ఫ్రిడ్జ్ క్లీనింగ్ది. అది అయిపోయాక నెక్స్ట్ వ్లాగ్ ఇది వస్తుంది అనమాట.
ఏమంటున్నా, కొంచెం నా వీడియోస్కి కొంచెం సపోర్ట్ చేయండి. చాలా కష్టపడుతున్న వీడియోస్ తీసుకుంటా మనము బ్లా అంటే బ్లాగ్స్ చేయాలని అంటే కెమెరా పెట్టేసి కొంచెం కష్టం అవుతుంది, చూసుకుంటూ ఉండాలి, అది రన్ అవుతుందా లేదా చూడాలి, మన మన దాన్ని మంచిగా కనిపించేటట్టు పెట్టాలంటే చాలా కష్టం అన్నమాట. షార్ట్స్కే చాలా ఇబ్బంది అవుతుంది. నార్మల్గా ఫుడ్ వీడియో చేస్తున్నాను కదా, ఇన్స్టాలో పెడుతున్నాను కదా, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఒక్క లైక్ ఇవ్వండి చాలు, చూస్తున్నారు పర్లేదు. అంటే నేను కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చాను కదా, గ్యాప్ ఇవ్వడం వల్ల కొంచెం వ్యూస్ అనేవి తగ్గినాయి అనమాట. స్టార్టింగ్లో కొంచెం మంచిగా వచ్చేది హండ్రెడ్ అంటే ఫస్ట్ మనము ఏదైనా కూడా మనం ఏది స్టార్ట్ చేసినా కూడా కొందరికి లక్ అనమాట. తొందరగా కొందరు క్లిక్ అయిపోతారు, కొందరికి ఏమో ఈజీగా ఒక టూ టూ ఇయర్స్ పట్టొచ్చు, త్రీ ఇయర్స్ పట్టొచ్చు, వన్ ఇయర్ పట్టొచ్చు, అలా ఫైవ్ ఇయర్స్ కూడా పట్టొచ్చు. మన ఓపికతోటి వస్తలేవు కదా అనేసి మనము చెయ్యొద్దు అనేసి అలా ఉన్నామనుకోండి అది అవదనమాట. టైం వస్తుంది దేనికైనా కూడా. సో అందుకే మనం ఓపికతోటి చేసుకుంటూ ఉండాలి. కొన్ని డేస్ నేను ఈ మధ్య ఆపేసాను, చాలా డేస్, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ దానిక. ఏమో అసలు త్రీ ఇయర్స్ అయింది కదా స్టార్ట్ చేసి, అసలు ఎందుకు అయితలేదు ఏంటి అనేసి చిరాకు లేస్తుంది అనమాట. అంటే నాకు మాట్లాడడం రాదు, కొందరేమో తెలివిగా మాట్లాడుతూ ఉంటారు. కొంచెం వ్లాగ్స్ అనేసి అంటే ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఇంకేం వ్లాగ్స్ ఉంటే, నాకు టిప్స్ అనేసి అంటే పెద్దగా నాకేం తెలియదు. ఇట్లా నార్మల్గా ఇంట్లో కిచెన్కి టిప్స్, ఈ పురుగులు రాకుండా ఇట్లా కొన్ని టిప్స్ ఉంటాయిలేండి. స్టడీ గురించే పెద్దగా మనకంత <laughs> నాలెడ్జ్ లేదు, యావరేజ్ అనమాట మన స్టూడెంట్. సో అంత లేదు, ఏం చెప్తాం ఇంకేముంటాయి కిచెన్లో. ఇది డైలీ యాక్చువల్గా నేను బ్లా వీడియోస్ నేను ఈ యూట్యూబ్ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే చాలా వీడియోస్ చూశాను నేను. చిన్నపిల్లలు కొంచెం క్యూట్గా ఉన్నారు అనేసి అంటే వ్లాగ్స్ కొంచెం కొంచెం వాళ్ళకు బాగా వ్యూస్ వస్తున్నాయి అనమాట. పిల్లల కోసం చూస్తూ ఉంటారు కొందరు. అంటే మనకు నార్మల్గా ఎవరైనా పిల్లలు క్యూట్గా కనిపించారు అనుకోండి, ఎత్తుకోవాలనిపిస్తుంది, ముద్దాడాలనిపిస్తుంది కదా, అలా అనమాట. వాళ్ళు చేసే పనులు భలే అనిపిస్తాయి అనమాట. అలా నా మానిపాప క్యూట్ ఉండేదన్నమాట చిన్నప్పుడు. ఆ విధంగా నేను చిన్న మాని మాని వీడియో చేద్దాం అన్నట్టుగా అలా నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. కానీ పెద్దగా ఏం అవ్వలేదన్నమాట. ఎవరు ఎవరి పిల్లలు వాళ్ళకు ముద్దు అంటారు, బయట వాళ్ళకి మేబీ నచ్చిందో నచ్చలేదో ఏమో తెలియదు. నేను చాలామంది కొందరు వీడియో చూశాను అనమాట. పిల్లలను చూడనీకి కామెంట్స్ కింద చూస్తూ ఉంటా, పిల్లల కోసమే నేను ఈ వీడియో చూస్తున్నా అనేసి ఆ విధంగా మానవి కోసం స్టార్ట్ చేశాను. కాకపోతే మళ్ళీ సర్లే రోజు అవే కాకుండా ఇంకా ఏమన్నా ఇంట్రెస్ట్గా పెడదాం, కిచెన్లో మనం చేసుకునే పనులు కూడా వాళ్ళకు చూపిద్దాము అనేసి ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు కదా. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు చూస్తూ ఉంటారండి ఇలా ఇంట్లో అంటే నార్మల్గా మనం పెట్టేదే ఆడవాళ్ళ గురించి, మగవాళ్ళు అయితే చూడరు అనుకోండి. మనం ఏం చేస్తాం ఇంట్లో డైలీ ఏమేమి చేసుకుంటాం అవే పనులు కదా పెట్టేవి.
సో చూద్దాం. ఒక ఈ నేను ఇప్పుడు ఒక వన్ ఇయర్ వరకు డైలీ చాలా వరకు ట్రై చేస్తాను, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే ట్రై చేస్తాను డైలీ ఒక వ్లాగ్ పెట్టనీకి. ఏదైనా హెల్త్ బాగాలేదు అనుకుంటే, లేదు అంటే ఏమన్నా ఫంక్షన్లు ఉండి ఇంటికి వెళ్ళినా, ఇంటికి వెళ్తే సరిగ్గా సిగ్నల్స్ ఉండవు మనకు, వెళ్తే మాత్రం అది లేట్ అయిపోతాయి అన్నమాట. ఒక వన్ ఇయర్ వరకు చూస్తాను. ఇన్స్టాలో కూడా డైలీ పెడదామనేసి అనుకుంటున్నాను, ఇన్స్టాలో షార్ట్స్ పెడదాం అనుకుంటున్నాను. ఇందులో కూడా ఈ లాంగ్ వీడియోస్ పెడతాను, షార్ట్స్ కూడా ఇందులో కూడా పెట్టేస్తాను అనమాట. చూద్దాం ఏదన్నా క్లిక్ అవుతుందో ఏదన్నా అవుతుందో, దేవుడి దయ చూడాలి. ఒక వన్ ఇయర్ వరకే, ఇంకా అంతే, ఇంకో ఓపిక లేదా నాకు కూడా. అంటే ఆల్రెడీ త్రీ ఇయర్స్ అవుతుంది కదా, ఇంకో వన్ ఇయర్ చూస్తాను, <clears throat> చూడాలి. ఒక్క వీడియో క్లిక్ అయింది అనేసి అంటే ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తాయి అన్నమాట. మానిటైజేషన్ అవ్వాలి, అయినాక <clears throat> వ్యూస్ని బట్టి హండ్రెడ్ డాలర్స్ వస్తున్నాయి కదా మనకు, మనీ అనేది వస్తూ ఉంటాయి.
ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. సో ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. కింద తుడిచి నార్మల్ క్లాత్, ఇగో నార్మల్ క్లాత్ తీసుకున్నా, ఇది అంటున్నా, ఇది తీసుకున్నా. దీంట్లో వాటర్ పోసేసి నార్మల్ ఒకసారి అయితే తుడుస్తా. తుడిచిన తర్వాత మళ్ళీ డెటాల్ వేసి ఆ తర్వాత తుడిచి మళ్ళీ డ్రై అయ్యాక పెట్టేసుకుంటే అయిపోతుంది అనమాట. ఫస్ట్ ఇది క్లీన్ చేస్తా. అంటే ఒకవేళ నేను వాటర్ మొత్తం వాటర్తో కడుగుదాం అనేసి అనుకుంటున్నాను కదా మొత్తము. సో కడిగినప్పుడు ఇందులోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, చూడాలి మరి ఆ టైం ఎట్లుంటుందో. మెల్లగా కడుగుదాం అనేసి అనుకుంటున్నాను, అందుకే ఇప్పుడే క్లీన్ చేసేస్తే అయిపోతుంది కదా అనేసి ఆ ఉద్దేశంతో అయితే ఇలా క్లాత్ తోటి ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. చూడండి మొత్తం ఎట్లుందో. ఊడుస్తుంటాం కదా డైలీ, కిందికి ఉంటుంది కాబట్టి బాగా డస్ట్ అనేది దీంట్లోకే పోతూ ఉంటుంది అనమాట.
అంటే మనము ఈ మనీ ఇంకా నాకు త్రీ ఇయర్స్ అవుతుంది ఇంకా మనీ రావట్లేదు, మనీ గురించి చేస్తున్నావా అనేసి అనుకోవచ్చు. మనీ గురించి అనేది ఏం లేదండి, ఇంట్లో ఉంటున్నాం, ఖాళీగా ఉంటున్నాం, ఏదో టైంపాస్కు మనకు ఇది కూడా మెమరీ అయిపోతుంది కదా. ఎప్పుడన్నా గుర్తు చూస్తూ ఉంటే ఆహా ఇప్పుడు ఇలా చేశానా, అలా చేశానా, అలా ఉన్నానా, అప్పుడు ఈ విధంగా ఉండేదా లైఫ్, అట్లా అవన్నీ మనకు ఇందులో చూపిస్తున్నాం కాబట్టి అవన్నీ మళ్ళీ మనకు ఎప్పటికీ ఉంటాయి కదా యూట్యూబ్లో చూసుకుంటే అదో మెమరీ అనమాట. మనకు ఫొటోస్ ఎందుకు దిగుతామండి, ఎక్కడికి వెళ్ళినా కూడా అదొక మెమొరీ అన్నట్టే కదా. అప్పుడప్పుడు చూస్తూ ఉంటే అదో హ్యాపీ మూమెంట్, హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అలా అనమాట. నేనైతే వీడియోస్ అయితే మనకు మనీ రాకపోయినా పర్వాలేదు, నేనేదో టైంపాస్ కోసం చేస్తున్నానులేండి. టైంపాస్ కోసం ఓకే, అంటే దానికి కొంచెం కష్టపడుతున్నాం కదా, ఏదైనా కొంచెం అన్న రిజల్ట్ అంటే దానికి తగ్గ ఫలితం ఏమైనా వస్తే బాగుంటుంది అనేసి. నా వీడియోస్లో పెద్దగా యూస్ఫుల్ అనేసి అని అంటే ఏమో ఉంటాయి ఉండకపోవచ్చు. నాకు నేను డైలీ చేసుకునే వర్క్స్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను.
నార్మల్గా ఎవరన్నా ఇప్పుడు మనం ఏదన్నా కిచెన్లో క్లీనింగ్ అనేది మనం చేస్తున్నాం అనుకోండి, ఆ క్లీనింగ్ మనము యూజ్ చేసే కిచెన్లో యూజ్ చేసే ఐటమ్స్ కూడా కొందరికి నచ్చుతాయి అన్నమాట. నాయి అరే ఇది బాగుంది అన్నట్టుగా అనిపిస్తాయి, అలా కూడా చూస్తూ ఉంటారు. సో చూద్దాం, అందరికీ ఒకేలాగా ఉండదు కదా. ట్రై చేద్దాం, కష్టపడతా ఈసారి ఒక వన్ ఇయర్ వరకు చూద్దాము. ఆ తర్వాత కూడా అలాగే ఉంది అనేసి అంటే డల్గా ఉంది అనేసి అంటే మొత్తమే తీసేసి పడేస్తే ఇంకా నేను.
ఇదిగోండి టైం అయితే సిక్స్ అవుతుందన్నమాట. సో క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ టైం అయిందనమాట మొత్తం క్లీనింగ్ అయిపోయేసరికి. పైన అది ఏం క్లీన్ చేయట్లేను, మేబీ పైన బల్లులు ఉంటాయి అనుకుంటా, నాకు భయం అవుతుంది. అట్లనే ఉంచేసిన, ఓన్లీ సెల్ఫ్ల కింది వరకే చేసేసిన. ఎందులో ఏమేమి పెట్టుకున్నా మొత్తం చేంజెస్ చేశాను అనమాట మళ్ళీ. సో ఎందులో ఏమేమి పెట్టుకున్నా అనేసి తర్వాత చూపిస్తాను నెక్స్ట్ వ్లాగ్లో. సో ఇదైతే ఇక చూడండి బోళ్ళు అయితే కొన్నే ఉన్నాయిలేండి. ఇక్కడ ఇంకా కింద పెట్టాలి, కొంచెం డస్ట్ ఉంటే క్లీన్ చేసేసి పెట్టేసాను అనమాట. సో ఇది మన క్లీనింగ్ అంతా అయిపోయేసరికి సిక్స్ అయింది. నాది ఆల్మోస్ట్ దగ్గర పడ్డాక మానిపాప కూడా లేచిందనమాట, ఆమెకు స్నాక్స్ పెట్టించిన. అలాగే బట్టలు వాషింగ్ మిషన్లో వేసి ఉండే, సో అవి కూడా తీసుకొచ్చిన, ఎండినాయి, తీసేసిన, కొన్ని తీసిన, ఇంకా కొన్ని తీసుకురావాలి, అన్నీ తీసుకొచ్చి మడత పెట్టేసేయాలి. ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వస్తాను నేనైతే. టైం సిక్స్ అవుతుంది, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ మా హస్బెండ్ వచ్చాక ఆయన కొంచెం ఫ్రెష్ అయ్యి స్నాక్స్ తిన్నాక బయటికి వెళ్ళి చిన్న షాపింగ్ ఉంది, మానిపాప బర్త్డే కదా, సో తనకు ఫ్రెండ్స్కి అని బిస్కెట్స్ అని చాక్ పెన్సిల్స్ అని కొన్ని షాపింగ్ ఉందన్నమాట, అవి తీసుకొచ్చుకోవాలి వెళ్ళి. అది కూడా వ్లాగ్ తీస్తాను. సో ఇదండి, సిక్స్ అవుతుంది, ఓకేనా. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. బాయ్, సే బాయ్ చెప్పు.